ఏమండోయ్, Warangal వాసులు గాల్లో తేలే వార్త ఒకటి చెప్తానండి. అదేంటంటే Warangal జిల్లాలోని మామునూరు ఎయిర్పోర్ట్కి కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందంటండి. దాంతో మంత్రి కొండా సురేఖ గారు తమ హర్షాన్ని వ్యక్తం చేశారన్నమాట. మామునూరు విమానాశ్రయంతో జిల్లా వాసులందరికీ కూడా దశాబ్ద కాలం కోరిక నెరవేరబోతోంది అని తెలంగాణ రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారు చెప్పారండి. ఇది Warangal జిల్లా ప్రజల అదృష్టమని, Warangal జిల్లా వాసులు గాల్లో తేలే వార్త అని, Warangal వాసులు ఏళ్ల తరబడి ఎదురుచూస్తున్న కల తొందరలోనే నెరవేరబోతోందని చెప్పడం జరిగిందండి. మామునూరు ఎయిర్పోర్టుకు సంబంధించిన భూసేకరణ విషయంలో తమ ప్రాంత ప్రజలు, స్థానిక ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున సహకారం అందించాలని కూడా ఆవిడ కోరుకున్నారు. భూసేకరణ నిమిత్తం స్థల పరిశీలన కూడా చేశారంటండి. ఇది నిజంగా గాల్లో తేలే వార్తే.